హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. మరి ఆ కథ ఏంటో వినడానికి మీరంతా రెడీనా? కమాన్. పూర్వకాలంలో ఒక రాజు తన రాజ్యానికి ఒక ప్రధానమంత్రిని నియమించాలన్న ఉద్దేశంతో ఒకరోజు క్యాబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. కానీ ప్రధానమంత్రి నియామకం గురించి ఆయన ఎవ్వరికీ ఏమీ చెప్పలేదు. ఏమీ చెప్పకుండా అక్కడ ఉన్నటువంటి మొత్తం సభికుల్లోంచి ఒక ముగ్గురు మంత్రుల్ని పిలిచి, మీరు మన మామిడి తోటలోకి వెళ్ళి ఒక గోనె సంచి నిండా మామిడి పళ్ళు తీసుకుని రండి అని ఆజ్ఞాపించాడు. రాజుగారు ఈ విధంగా ఎందుకు ఆజ్ఞాపిస్తున్నారో ఎవ్వరికీ అర్థం కాలేదు. అయినా రాజాజ్ఞ కాబట్టి ఆ ముగ్గురు రాజుగారి ఆజ్ఞను పాటించి తోటలోకి వెళ్ళిపోయారు. తోటలోకి వెళ్ళిపోయిన అర్ధగంట తర్వాత మొదటివాడు ఒక గోనె సంచి నిండా మామిడి పళ్ళు నింపేసుకొని సభలోకి ప్రవేశించాడు. రెండవ వాడు ఒక గంటకి తను తీసుకెళ్ళినటువంటి సంచిలో మామిడి పళ్ళను నింపుకొని సభలోకి ప్రవేశించాడు. మూడవ వాడు 1 గంట 30 నిమిషాలకి తన సంచి నిండా మామిడి పళ్ళు నింపేసుకొని సభలోకి ప్రవేశించాడు. అయితే రాజుగారు వారు తెచ్చిన పళ్ళ సంచితో పాటుగా వారిని ఒక గదిలో పెట్టి తాళం వేయించాడు. 20 రోజుల వరకు అటువైపుగా ఎవరూ కూడా వారిని చూడడానికి వెళ్ళకూడదని ఆజ్ఞాపించాడు. ఆ తర్వాత మెల్లిమెల్లిగా 20 రోజులు గడిచిపోయింది. 20 రోజులు గడిచిపోయిన తర్వాత ఆ ముగ్గురిని సభలోకి ప్రవేశపెట్టమని ఆజ్ఞాపించాడు. సభలోకి ప్రవేశపెట్టినబడిన తర్వాత వారిని పరిశీలిస్తే మొదటివాడు చావుకు సిద్ధంగా ఉన్నట్లు కనిపించాడు. ఎందుకంటే అతడు తీసుకొచ్చిన పళ్ళల్లో ఒక భాగం మాత్రమే మంచి పళ్ళు, 3 భాగాలు కుళ్ళిపోయిన పళ్ళు. కాబట్టి వాడికి ఏమీ దొరకలేదు. కాబట్టి ఆకలికి అలమటించి చావుకు సిద్ధంగా ఉన్నట్లు కనిపించాడు. ఇక రెండవ వాడిని పరిశీలిస్తే కొంతవరకు బక్క చిక్కి కొంత శక్తిని కోల్పోయినట్లు కనిపించాడు. ఎందుకంటే అతడు తెచ్చినటువంటి పళ్ళలో 50% మంచివి, 50% కుళ్ళిపోయినవి. చివరి రోజుల్లో అతనికి కూడా తినడానికి ఏమీ దొరకలేదు కాబట్టి వాడు కూడా ఒక పేషెంట్ లాగా తయారయ్యాడు. ఇక మూడవ వాడిని పరిశీలిస్తే చాలా ఆరోగ్యంగా నవ్వుతూ కనిపించాడు. ఎందుకంటే అతడు తెచ్చిన మామిడి పళ్ళన్నీ అంటే 100% మంచి పళ్ళు. కాబట్టి 20 రోజుల వరకు ఆయన తెచ్చిన మామిడి పళ్ళు అతనికి తినడానికి సరిపడా ఉన్నాయి కాబట్టి అతడు హ్యాపీగా ఉండగలిగాడు. ఇది పరిశీలించిన మహారాజు మూడవ వాడిని ప్రధానమంత్రిగా ఎన్నుకుంటున్నట్లు ప్రకటించాడు. ప్రతి మనిషి తనకు ఎలాంటి జీవితం కావాలని కోరుకుంటాడో ఎదుటి వారికి కూడా అలాంటి జీవితమే కావాలని కోరుకున్నవాడే నిజమైన నాయకుడు కాగలుగుతాడు అని ఆ సభలో మహారాజు గారు ప్రకటించారు. రాజుగారి తెలివికి సభికులంతా హర్షం వ్యక్తం చేసి చప్పట్లతో ప్రశంసించారు. అందుకే my dear friends, మనం సుఖంగా ఉండాలి, మన ఎదుటివాడు సుఖంగా ఉండాలి. ఇది మనందరి ఆకాంక్ష కావాలి. జై హింద్, జై భారత్.